హరిత విప్లవానంతరం భారత వ్యవసాయ రంగం ఆధునీకరణ దిశగా ముందడుగు వేస్తున్న సమయంలో వ్యవసాయానికి అవసరమైన రుణాల కోసం రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారులపై ఆధారపడేవారు. అప్పట్లో దేశంలోని బ్యాంకులన్నీ కూడా ప్రైవేటు రంగంలో ఉండడంతో వ్యవసాయ రంగానికి రుణాలు వాటా మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థలో ఒక శాతం కంటే కూడా తక్కువగా ఉండేది. ఆ పరిస్థితిని గమనించిన అప్పటి ప్రధాని మంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వ్యవసాయ గ్రామీణాభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలన్న దృక్పథంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్నాలుగు పెద్ద బ్యాంకులను, పంతొమ్మిది వందల ఎనభైలో మరో ఆరు బ్యాంకులను జాతీయం చేశారు. బ్యాంకుల జాతీయకరణ తర్వాత వ్యవసాయ గ్రామీణ రంగాలను ప్రాధాన్య రంగాలుగా గుర్తిస్తూ మొత్తం బ్యాంకు రుణాల్లో కనీసం నలభై శాతం ఈ రంగాలకు కేటాయించాలన్న నిబంధనను అప్పటి కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. అంతేకాకుండా గ్రామీణాభివృద్ధి మరింత బలమిచ్చే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గ్రామీణ బ్యాంకుల వ్యవస్థను ప్రారంభించింది. భారతదేశంలో వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి రంగాలకు బ్యాంకుల జాతీయకరణ అనంతరం పెట్టుబడుల కోసం రుణాలు గణనీయంగా పెరిగినా ఆ రంగాల కోసం ప్రత్యేకంగా సమన్వయం, నియంత్రణ చేపట్టే జాతీయ స్థాయి శిఖరాగ్ర బ్యాంకు లేదు. అప్పటి వరకు ఆర్బీఐలోని ప్రత్యేక విభాగం వ్యవసాయ గ్రామీణాభివృద్ధికి సంబంధించిన రుణాలు, పెట్టుబడులను సమన్వయం చేస్తూ ఉంది. ఈ లోపాన్ని గుర్తించిన ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై రెండు జులై పన్నెండున వంద కోట్ల రూపాయల మూలధనంతో జాతీయ వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి బ్యాంకును ముంబై కేంద్రంగా స్థాపించింది. జులై పదిహేనున జాతికి అంకితం చేశారు. అప్పటి నుంచి NABARD ప్రస్థానం నానాటికి విస్తరించి నేడు నలభై మూడు సంవత్సరాల ప్రయాణంలో ఒక మహావృక్షంగా రూపాంతరం చెందింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నాటికి NABARD వివిధ రూపాల్లో వ్యవసాయం, నీటిపారుదల, గ్రామీణ మౌలిక సదుపాయాలు అభివృద్ధికి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు, రుణాలు అందించింది. దేశవ్యాప్తంగా విస్తృతంగా సేవలను కూడా అందిస్తోంది. సహకార సంఘాల అభివృద్ధిలో NABARD పాత్ర అసాధారణమైనది. ఈ బ్యాంకు దేశవ్యాప్తంగా సహకార బ్యాంకులకు అవసరమైన రీఫైనాన్స్ నిధులను అందించింది. తద్వారా సహకార బ్యాంకులు, ముఖ్యంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, గ్రామీణ రుణాల పంపిణీకి ప్రధాన కేంద్రాలుగా మారాయి. NABARD సమర్థమైన పర్యవేక్షణ, ఆర్థిక మద్దతుతో ఈ సహకార సంఘాలు రైతులకు తక్కువ వడ్డీకే రుణాలు, వితరణ సేవలు, నిల్వ సదుపాయాలు, సబ్సిడీ విధానాలను అమలు చేశాయి. అంతేకాక స్వయం సహాయక సంఘాలు అభివృద్ధిలో NABARD పాత్ర అపూర్వమనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించిన స్వయం సహాయక సంఘాలను బ్యాంకులకు అనుసంధానించడం ద్వారా గ్రామీణ మహిళలు సమూహాలుగా ఏర్పడి బ్యాంకుల ద్వారా రుణాలు పొందడం సుగమమైంది. NABARD శిక్షణ, నిధుల మంజూరు, పర్యవేక్షణతో స్వయం సహాయక సంఘాలు స్థిరమైన ఆర్థిక సంఘాలుగా మారాయి. గ్రామీణ బ్యాంకింగ్ ను ఆధునీకరించడంలో NABARD కీలక పాత్ర పోషించింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అరవై మూడు వేల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలను డిజిటలైజ్ చేయడం ద్వారా రుణాల మంజూరు, నిల్వ నిర్వహణ, పంట నష్టపరిహారాల లింకేజ్ వంటి సేవలన్నీ కూడా పారదర్శకంగా అందుబాటులోకి వచ్చాయి. దీంతో ఈ సంస్థలు ప్రజల విశ్వాసాన్ని మరింతగా పొందాయి. NABARD దేశ వ్యాప్తంగా వేల సంఖ్యలో రైతు ఉత్పత్తిదారుల సంస్థల ఎఫ్పిఓ ఏర్పాటుకు నిధులు, అలాగే శిక్షణ, మార్కెట్ లింకేజీలతో సహకారం అందిస్తోంది. మధ్యవర్తులపై ఆధారాన్ని తగ్గించి రైతుల ఆదాయాన్ని పెంచే దిశగా NABARD ఈ రంగంలో మార్గనిర్దేశక పాత్ర పోషిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించిన రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాల ప్రాజెక్టులకు తక్కువ వడ్డీ రేటుతో NABARD రుణాలు అందించింది. ఈ నిధులతో గ్రామీణ రహదారులు, చెక్ డ్యాంలు, మార్కెట్ యార్డులు, పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు, శీతల గిడ్డంగులు వంటి మౌలిక వసతుల నిర్మాణం వీలైంది. నీటిపారుదల రంగంలో NABARD అందించిన రీఫైనాన్స్ వల్ల చిన్న మధ్యస్థ సాగునీటి ప్రాజెక్టులు అమల్లోకి వచ్చాయి. ఇది సాగు విస్తీర్ణం పెరుగుదలకు దోహదం చేసింది. ప్రాంతీయ వ్యవసాయ వ్యాపార ఇంక్యుబేటర్ కేంద్రాల ద్వారా యువతకు NABARD కొత్త అవకాశాలను అందిస్తోంది. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, పరిశోధన సంస్థల మద్దతుతో ఏర్పడిన ఈ కేంద్రాలు యువతకు శిక్షణ, మార్గదర్శకత్వం, మార్కెట్ లింకేజ్ వంటి అంశాల్లో సహాయపడుతూ స్వయం ఉపాధి రంగాన్ని అభివృద్ధి చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో నూతన ఆవిష్కరణలకు మార్గం సుగమం చేస్తున్నాయి. ఇలా భారత గ్రామీణ అభివృద్ధి చరిత్రలో NABARD ఒక కీలక మైలురాయిగా నిలిచింది. వ్యవసాయ రంగానికి నిధుల సమకూర్పు, మౌలిక వసతుల నిర్మాణం, సహకార సంస్థల పునరుద్ధరణ, మహిళా సాధికారత, యువతకు ఉపాధి అవకాశాలు వంటి అనేక అంశాల్లో NABARD పాత్ర ఎంతో అమోఘమైనది. గ్రామీణ బ్యాంకింగ్ను డిజిటలైజ్ చేస్తూ, విలువ ఆధారిత వ్యవసాయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ, వ్యవసాయ స్టార్టప్లకు తోడ్పాటుతో NABARD గ్రామీణ భారత ప్రగతిలో కీలక పాత్ర పోషిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.